కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన కనికరాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. రోజు రోజు ప్రభా మా పట్ల మీరు కృప చూపెడుతూ మమ్ములను మా ప్రియ తండ్రి నాయన సజీవులనుగా ఉంచి తండ్రి మీరు నడిపిస్తున్నందుకు స్తోత్రాలు. తండ్రి, మేము ప్రతిరోజు కూడా మీ యొక్క శ్రేష్టమైన వాక్కును విని వాక్య ప్రకారంగా మేము జీవించి మా జీవితములను సరిచేసుకోవటానికే మీరు మమ్మల్ని బ్రతికిస్తూ ఉన్నారు స్వామి. మీ దయ చాలా గొప్పది ప్రభా. తండ్రి, నాతో పాటు వాక్యం వింటున్నటువంటి బిడ్డలందరూ కూడా ఈ సత్యాన్ని ఎరుగుటకు సహాయం చేయండి ప్రభా. ఈరోజు నా బలము లేకపోతే నాకున్న ఆరోగ్యము కాదు నన్ను సజీవునిగా చేసింది సజీవుడైన దేవుడే. నేను ఆయనను కలుసుకోవటానికి నేను ఏ మంచి మార్గాల్లో నడవాలో, ఏ మంచి జీవితము జీవించాలనో ఈరోజు నేర్చుకొని దాన్ని పాటించుటకే ప్రభా మీరు కృప చూపెట్టుమని ప్రార్థిస్తున్నాను. అద్భుతాలు ఆశ్చర్యాలు చేసే దేవుడు మీరు. ప్రతి వారిలో కూడా మీరు ఒక గొప్ప అద్భుతం చేయమని ప్రార్థిస్తున్నాను. సమస్త ఘనత మహిమలు మీకే. యేసు ప్రభు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. నవంబర్ మాసం ఇరవై ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు గురువారం. ఎజ్రా గ్రంథము ఎనిమిదవ అధ్యాయం. రాజైన అర్తహషస్త ఏలుబడి కాలమందు బబులోను దేశము నుండి నాతో కూడా వచ్చిన ఇంటి పెద్దల వంశావళి. ప్రియులారా, ఇవన్నీ కూడా వంశావళుల పేర్లు చెప్పబడ్డాయి. అవన్నీ చదువుతాను, దయచేసి వినాలని మనవి. పీనెహాసు వంశంలో గెర్షోమును, ఈతామారు వంశంలో దానియేలును, దావీదు వంశంలో హట్టూషను, షకన్య పరోషుల వంశములో జకర్యాయు వంశావళికి నూట యాభై మంది పురుషులు లెక్కింపబడిరి. ప్రియులారా, పహత్మయాబు వంశంలో జెరహ్యా కుమారుడైన ఎల్యో ఏనయు రెండు వందల మంది పురుషులను, షకన్య వంశములో యహజీయేలు కుమారుడును మూడు వందల మంది పురుషులను, అదీను వంశములో యోనాతాను కుమారుడైన ఎబేదును ఏబది మంది పురుషులను, ఏలాము వంశ వంశములో అతల్యా కుమారుడైన యెషయాయు డెబ్బది మంది పురుషులను, షెఫట్యా వంశములో మీఖాయేలు కుమారుడైన జెబద్యాయు ఎనిమిది మంది పురుషులను, యోవాబు వంశంలో యెహీయేలు కుమారుడైన ఓబద్యాయు రెండు వందల పదునెనిమిది మంది పురుషులను, షెలోమీతు వంశంలో యోసిఫ్యా కుమారుడును నూట ఇరవై మంది పురుషులను, బేబై వంశంలో బేబై కుమారుడైన జెకర్యాయు ఇరవై ఎనిమిది మంది పురుషులను, అస్గారు అజ్గాదు వంశంలో హక్కాటాను కుమారుడైన యోహానానును నూట పది మంది పురుషులను, అదోనీకాము యొక్క చిన్న కుమారులలో ఎలీఫెలేటును యెహీయేలును షెమయాయు అరవది మంది పురుషులను, బిగ్వాయి వంశంలో ఈతయును జబూదును డెబ్బది మంది పురుషులను, వీరిని నేను అహావా వైపునకు పారు నది యొద్దకు సమకూర్చి తిని. అచ్చట మేము మూడు దినములు గుడారములలో ఉంటిమి. అంతలో నేను జనులను యాజకులను తనిఖీ చూడగా లేవీయుడు ఒకడును నాకు కనబడలేదు. అప్పుడు నేను పెద్దలైన ఎలియేజరు, అరీయేలు, షెమయా, ఎల్నాతాను, యారీము, ఎల్నాతాను, నాతాను, జెకర్యా, మెషుల్లాము అను వారిని ఉపదేశకులగు యోయారీబు ఎల్నాతానును పిలువనంపించి కాసిప్య అను స్థలమందుండు అధికారి అయిన ఇద్దో యొద్దకు వారిని పంపి మా దేవుని మందిరమునకు పరిచారకులను మా యొద్దకు తీసుకొని వచ్చునట్లుగా కాసిప్య అను స్థలమందుండు ఇద్దోతోను అతని బంధువులైన నెతనీయేలుతోనూ చెప్పవలసిన మాట అను వారికి తెలియచెప్పి తిని. మా దేవుని కరుణ హస్తము మాకు తోడుగా ఉన్నందున వారు ప్రజ్ఞావంతులైన ఒకనిని షేరేబ్యాను అతని కుమారులను సహోదరులను పదునెనిమిది మందిని తోడుకొని వచ్చిరి.
ఆ ప్రజ్ఞావంతుడు మహలీ కుమారులలో ఒకడు. ఈ మహలీ ఇశ్రాయేలునకు పుట్టిన లేవి వంశస్థుడు. హషబ్యాను అతనితో కూడా మొరారీయుడగు యెషయాను అతని బంధువులను వారి కుమారులునైన ఇరువది మందిని వారు తోడుకొని వచ్చిరి. మరియు లేవీయులు చేయవలసిన సేవలో తోడ్పడుటకై దావీదును అధిపతులను నిర్ణయించిన నెతనయేలులో రెండు వందల ఇరవై మంది వచ్చిరి. వీరందరూ పేర్లు ఉదహరింపబడి నియమింపబడిన వారు. అప్పుడు దేవుని సన్నిధిని మమ్మును మేము దుఃఖపరుచుకొని మాకును మా చిన్నవారికిని మా ఆస్తికిని శుభ ప్ర ప్రయాణము కలుగునట్లుగా ఆయనను వేడుకొనుటకు అహావా నది దగ్గర ఉపవాసముండుడని ప్రకటించి తిని. మేలు కలగజేయుటకై ఆయనను ఆశ్రయించు వారికందరికీ మా దేవుని హస్తము తోడుగా ఉండును గాని ఆయన హస్తమును ఆయన ఉగ్రతయు ఆయనను విసర్జించు వారందరి మీదికి వచ్చునని మేము రాజుతో చెప్పి ఉంటిమి గనుక మార్గమందున్న శత్రువుల విషయమై మాకు సహాయము చేయనట్లు కాల్బలమును రౌతులను రాజునొద్ద కావలెనని మనవి చేయుటకు సిగ్గు నాకు తోచెను. మేము ఉపవాసముండి ఆ సంగతిని బట్టి మా దేవుని వేడుకొనగా ఆయన మా మనవి అంగీకరించెను గనుక నేను యాజకులలో నుండి ప్రధానులైన పన్నెండు మందిని అనగా షెరెబ్యాను, హషబ్యాను వీరి బంధువులలో పది మందిని ఏర్పరిచి మా దేవుని మందిరమును ప్రతిష్ఠించుట విషయంలో రాజును అతని మంత్రులను అధిపతులను అక్కడ నున్న ఇశ్రాయేలీయులందరూ ప్రతిష్ఠించిన వెండి బంగారములను ఉపకరణములను తూచి వారికి అప్పగించి తిని. వెయ్యిన్ని మూడు వందల మణుగుల వెండిని, రెండు వందల మణుగుల వెండి ఉపకరణములను, రెండు వందల మణుగుల బంగారమును, ఏడు వేల తులములు గల ఇరువది బంగారపు గిన్నెలను, బంగారమంతయు వెలగల పరిశుద్ధమైన రెండు రాగి పాత్రలను తూచి వారి చేతికి అప్పగించి, మీరు యెహోవాకు ప్రతిష్ఠింపబడిన వారు, పాత్రలను ప్రతిష్ఠితములైనవి. ఈ వెండి బంగారములను మీ పితరుల దేవుడైన యెహోవాకు స్వేచ్ఛార్పణలై ఉన్నవి. కాబట్టి మీరు యెరూషలేములో యెహోవా మందిరపు ఖజానా గదులలో యాజకుల యొక్కయు లేవీయుల యొక్కయు ఇశ్రాయేలు పెద్దల యొక్కయు ప్రధానులైన వారి ఎదుట వాటిని తూచి అప్పగించు వరకు వాటిని భద్రముగా ఉంచుడని వారితో చెప్పి తిని. కాబట్టి యాజకులను లేవీయులను వాటి ఎత్తు ఎంతో తెలుసుకుని యెరూషలేములోనున్న మన దేవుని మందిరమునకు కొనిపోవుటకై ఆ వెండి బంగారములను పాత్రలను తీసుకొనిరి. మేము మొదట నెల పన్నెండవ దినమందు యెరూషలేమునకు వచ్చుటకై అహావా నది నుండి బయలుదేరగా మా దేవుని హస్తము మాకు తోడుగా నుండి శత్రువుల చేతిలో నుండి మార్గమందు పొంచి ఉన్న వారి చేతిలో నుండి మమ్మను తప్పించినందున మేము యెరూషలేమునకు వచ్చి మూడు దినములు అక్కడ బస చేస్తిమి. నాలుగవ దినమున వెండి బంగారములను పాత్రలను మా దేవుని మందిరమందు యాజకుడైన ఉరియా కుమారుడైన మేరేమోతు చేత తూనిక చేయబడ్డది. అతనితో కూడా ఫీనెహాసు కుమారుడైన ఎలియాసరు ఉండెను. వీరితో లేవీయులైన యోషువా కుమారుడైన యోజాబాదును బిన్నూయి కుమారుడైన నోవద్యా కూడా నుండిరి. సంఖ్య చొప్పున ఎత్తు చొప్పునను అన్నిటినీ సరిచూచిన తరువాత వాటి ఎత్తు ఎంతైనది లెక్కలలో వ్రాసిరి. మరియు చెరలోనికి కొనిపోబడిన వారికి పుట్టిన చెర నుండి విడుదల నుండి తిరిగి వచ్చిన వారు ఇజ్రాయేలీల దేవునికి దహన బలులు అర్పించిరి. ఇజ్రాయేలీయులందరి కొరకు పన్నెండు ఎడ్లను, తొంభై ఆరు పొట్టేళ్లను, డెబ్బది ఏడు గొర్రె పిల్లలను, పాప పరిహారార్థ బలిగా పన్నెండు మేకపోతులను తెచ్చి అన్నిటినీ దహన బలిగా యెహోవాకు అర్పించిరి. వారు రాజు యొక్క నిర్ణయములను రాజు యొక్క సేనాధిపతులను నది అవతలనున్న కారులకును అప్పగించిన తరువాత వీరు జనులకును దేవునికి మందిరపు పనికిని సహాయము చేసిరి. ప్రియులారా, ఎనిమిదవ అధ్యాయము పూర్తయ్యాది. ఎనిమిదవ అధ్యాయం అంతా కూడా వంశావళులను గూర్చి, ఇంటి పెద్దల వంశావళులను గూర్చి రాయబడ్డది. దేవుడు ఈ వాక్యమును దీవించుగాక. ఆమేన్.